నమస్తే, welcome to BRK news. నేను మీ ఝాన్సీ రాణి. నా స్మైల్ చూస్తే అర్థమవుతుండొచ్చు ఎవరో సినిమాకు సంబంధించిన గెస్టే వచ్చి ఉంటారని. అవును, నిజమే. ఇవాళ మా స్టూడియోకి జూనియర్ Balayya గారు వచ్చారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను సార్.
మరి అది బాగుండాలి మనిషి అన్నప్పుడు.
మీరు sir?
Sir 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 hi sir, నేను మీ అభిమాని సార్. ప్లీజ్ సార్, ఒక చిన్న సెల్ఫీ సార్, ప్లీజ్ సార్, ఒక చిన్న selfie sir, please sir.
ఎవడ్రా నువ్వు? రేయ్ Chaithi, ఎవడ్రా నువ్వు?
Sir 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 please sir, ఒక
గాడిద, పో పోరా.
సార్ సార్ అది కాదు సార్, ఒక చిన్న.
సార్
ఏ నడు. ఏ ఏంటమ్మా సిగ్గుండాలి కదా, ఎవడి గాడిద?
sir sir సారీ సార్, సారీ అన్న. వెళ్ళు, మళ్ళీ మళ్ళీ వద్దు కానీ.
అయిపోయిన తర్వాత పెట్టుకోవాలి ఇవన్నీ.
సరే సార్,
ఎవడు గాడిద మనిషా? అనవసరంగా పుట్టినరోజు నాడు చండాలం చేశాడు.
సరే సార్, మళ్ళీ పుట్టినరోజు ఆవేశం ఎందుకు?
ఇవేమన్నా ఉంటే దాని తర్వాత అయిపోయాక పెట్టుకోవాలి ఇవన్నీ.
సరే సార్.
ఉండాలి కదా కొంచెమైనా.
అవును సార్, చెప్పాను సార్ కానీ వినలేదు, ఏమనుకో సార్.
సరే అడుగు.
బర్త్డే సార్ ఈరోజు మీది సార్.
అదే అందుకని ఇంక ఏమనలేదు, అందుకే కాంగ కూర్చున్నాను.
ఆవేశం వద్దు సార్.
అందుకే బర్త్డే కాబట్టే, కేవలం అదొక రీజన్తోనే. చెప్పండి.
ఆవేశం వద్దు సార్. కాదు సార్, ఎందుకు సార్ ఇట్లనే ఆవేశపడతారు అభిమానుల మీద?
ఇప్పుడు ఆవేశం అంటే మనం నలుగురితో పాటు తిరుగుతాం, నలుగురు ఉంటారు, వందలాది జనం, 10, 20, 30 అందరూ వస్తుంటారు. వచ్చి ఇలాగే సెల్ఫీ సెల్ఫీ సెల్ఫీ, దానికో పద్ధతి, దానికో పాటు ఉంటుంది. సెల్ఫీ అంటే ఎలా ఎలా?
కరెక్టే సార్.
అందుకే మనకి ఇవన్నీ నచ్చవుగా.
అంటే మీరు ఆ కోపమే కనిపిస్తుంది సార్ అందరికీ.
అంటే కోపం అంటే మామూలుగా మనిషికి కోపం రాదు, అది పొగరనే కాదు.
ఫోన్లు ఇసురుడు అంటే పొగరా సార్ అది?
ఎస్, బై బర్త్ నాకు పొగరు ఉంటుంది. ఏ తప్ప? ఏ తప్ప?
కాదు సార్,
పొగరు ఉండడంలో తప్పే ఉంది.
అంటే మీరు హీరో కదా సార్.
మనిషి అన్నాక నేను గర్వంగా చెప్తాను నాకు పొగరుందని. ఏ ఎందుకు ఉండకూడదా?
అంటే మీరు హీరో కదా సార్, మీరు కొంచెం సౌమ్యంగా ఉంటే అభిమానులకు బాగుంది.
ఏ సౌమ్యంగా ఉన్నాయి. ఇప్పుడు నా సినిమాలు ఆడకుండా పోతున్నాయా సౌమ్యంగా ఉండనందుకు?
ఆడుతున్నాయి సార్, ఆడుతు ఉన్నారు.
ఆడుతున్నాయి. నాకు అభిమానులు లేకుండా పోయారా? మరి అభిమానులు ఉన్నారు, సినిమా ఉంది, నా కళామ తల్లి నన్ను ఎప్పుడూ కాపాడుతూనే వస్తుంది. మరి ఇంకేం కావాలి
అదేలేండి సార్, కానీ కొంచెం సౌమ్యంగా ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఖుషి అవుతారు సార్.
నాకు? ఏమన్నప్పుడు అవన్నీ చేయమంటే చేస్తా. మధ్యలో వచ్చి షోల్డర్ మీద చేసి వాడేమైనా నా బామ్మర్దా, నా తమ్ముడా, ఎవడు?
అది కరెక్టే లేండి సార్. సరే సార్, అదొక్కటి కరెక్ట్ సార్, అదొక్కటి కరెక్ట్, అదొక్కటి నేను చూసుకుంటా సార్.
ఎప్పుడైనా సరే తర్వాత చూసుకోవాలి అవన్నీ.
మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటా sir.
Yes, okay.
First of all sir, many more happy returns of the day
Thank you, thank you so much, thank you.
sir. 65th birthday sir, 65th birthday కూడా మీరు ఇంత హార్ష్గా, ఇంత సినిమాలు కూడా ఫటాఫట్ తీసేస్తున్నారు. లాస్ట్ 5 చిత్రాలు 100 కోట్లు దాటినాయి. అసలు ఏంటి సార్ దీనికి రహస్యం ఏంది?
అది ఏంటి అంటే మా నాన్నగారు ఆయన మాకు ఇచ్చారు ఇది, మేము ఇప్పుడు దాని గురించే పాటిస్తున్నాం. అలాగే ఎనర్జీ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ డ్యాన్స్ కానీ ఉంది. ఇప్పుడు నువ్వు నేను పక్క పక్కన నుంచుంటే కూడా మన ఇద్దరం ఒకే వాళ్ళు అనుకుంటారు.
<chuckles> అవునులెండి.
నిజమే కదా? నిజమేగా?
అవును సార్.
మరి అది ఆ ఎనర్జీ ఉండాలి. అందుకే ఇప్పుడు వస్తున్న 5 సినిమాలు అన్నీ హిట్టే. ఇప్పుడు అఖండ 2 అది హిట్టే.
అఖండ 2 అంటున్నారు కదా సార్, మా కోసం ఒక డైలాగ్ అఖండ 2 నుంచి.
అవును, ఇంతకు టీజర్ చూసావా?
చూసాను సార్.
నిజం చెప్పు గాడిద, చూసావా లేదా?
<chuckles> చూసాను. చూసాను సార్, చూసాను.
మరి అది అబద్ధాలు ఆడకూడదు.
ఆ!
చూసావా?
చూసాను సార్.
ఓకే.
ఆ!
ఎలా ఉంది? బాగుంది?
బావుంది సార్. మంచిగా అఖండ కంటే అఖండ మించి హైప్ అయితే కనిపిస్తుంది. మరి సినిమా ఎట్లుండబోతుందంటారు సార్?
సినిమా చాలా చక్కగా నాకు తెలిసి దసరాకు వస్తుంది సినిమా.
హ్మ్.
జాగ్రత్తగా అందరూ కలిసి ఇంట్లో ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అఖండ 2.
హ్మ్. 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 హ్మ్.
అఖండనే భారీ విజయం అనుకుంటే అఖండ 2 ఈసారి ఖచ్చితంగా Balayya కాలర్ ఎత్తబోతున్నాడు, చూసుకోండి అది.
హ్మ్. హ్మ్. Okay sir. సరే, అఖండ 2 గుర్తులేదన్నారు కాబట్టి అది పక్కన. మీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి సార్? ఇన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేశారు కదా!
ఇప్పుడు నా ఫేవరెట్ డైలాగ్స్ అంటే చాలా ఉన్నాయమ్మా. అవన్నీ గుర్తుండాలంటే నరసింహనాయుడు, సమరసింహారెడ్డి ఎన్నో డైలాగ్స్. ఎరా రౌడీసమా అట్లాంటివి చాలా పెద్ద పెద్ద.
హ్మ్.
నాకు బాగా నచ్చిన డైలాగ్ అంటే సినిమాలో డైలాగ్ ఉంటాయి.
ఏది సార్ అది?
నేను మాట్లాడుతున్నప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి, కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
హ్మ్. అమ్మో సార్!
అది. ఇంకా చాలా ఉన్నాయి. ఎరా రౌడీ ఇంకా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు
ఇంకా సార్ శివుడాజ్ఞ లేనిదే అదొకటి బాగుంది సార్ అది. ఆ డైలాగ్ ఒక్కసారి మా కోసం.
ఇది మన అఖండ 2 మొన్న టీజర్లో అయితే చూసామన్నమాట టీజర్.
అవును సార్. అవును. అవును సార్. ఆ! చూసాను.
దొంగ మరి చెప్పవే.
<chuckles> చూసాను సార్.
అది అఖండ 2 ఏది, నా శివుడు ఆజ్ఞ లేనిదే యముడు కూడా నా దగ్గరికి రాడు, అలాంటిది నువ్వు వస్తావా, చంపేస్తా అని ఇలా ఉంటుంది.
అదే.
కొన్ని కొన్ని అటు ఇటు అవుతుంటాయి.
ఆ!
కాకపోతే
బావుంది సార్. అసలు మీకు ఎనర్జీ ఉంది సార్. 65 ఏళ్లకు అసలు.
మరి మరి ఆ ఎనర్జీ ఉంటేనే మన ఇండస్ట్రీలో ఇప్పటికీ చెప్తున్నా, ఇప్పుడున్న టాప్ మోస్ట్ హీరోలలో నేను ఒకడిని, అది గర్వంగా చెప్పుకుంటున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
Yes I am.
ఇంకా ఎన్ని ఇయర్స్ తీస్తారంటారు సార్ సినిమాలు? తీస్తూనే ఉంటారా?
చెప్పలేము, దైవేచ్ఛ.
ఆ!
ఆ దేవుడు నాకు ఇప్పటి వరకు ఎనర్జీ ఇస్తూనే ఉన్నాడు.
హ్మ్.
ఇంకో 10 ఏళ్ళు చెయ్యి, 20 ఏళ్ళు చెయ్యి అంటే 100%.
హ్మ్.
ఇప్పుడు నా కొడుకు వచ్చాడు, అతను కూడా చేస్తున్నాడు సినిమాలు.
హ్మ్. హ్మ్.
అవి ఇంక నాకు చెప్పలేము, నేను నా కొడుకు కూడా అన్నదమ్ములుగా చేయొచ్చేమో, అంతే కదా అదన్నట్టు.
హ్మ్. <chuckles> అవును. Nice sir. ఇంకా సినిమాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి సార్, కాదు సార్, మీ ప్రతి సినిమాలో ఇద్దరిద్దరు హీరోయిన్లు ఉంటారు సార్, ఏంటంటారు మరా?
మరి అది నన్ను అడిగితే నేనేం చెప్పను, డైరెక్టర్ని అడగాలి.
ఆ! ఆ!
చేస్తావా సెకండ్ హీరోయిన్ ఏ ఛాన్స్ ఇప్పేయమంటావా ఏమన్నా?
చేస్తాను సార్. చేస్తాను. తప్పకుండా చేస్తాను.
100%.
ఆ! ఖచ్చితంగా.
పర్లేదు, ఆ హీరోయిన్ కూడా నేనే ఉంటా.
ఆ!
అంటే ఇది ఒక డాడీ గెటప్, ఇంకోటి యంగ్ గెటప్ వేసుకుంటాను కదా, ఆ యంగ్ గెటప్ వేసుకున్నప్పుడు నువ్వు యాక్ట్ చేదువు కానీ రెడీగా ఉండు అయితే.
ఓకే. ఆ! సరే సార్. ఆ! సరే సార్.
మళ్ళీ మాట తప్పొద్దు.
అస్సలు తప్పను సార్.
ఇప్పుడు నువ్వు అడిగావు ఒక ప్రశ్న, ఇద్దరు హీరోయిన్లు ఎందుకు పెట్టుకుంటావంటే అది డైరెక్టర్. ఇప్పుడు బాబీ అయినా, దాని తర్వాత గోపీచంద్ మలినేని అయినా, దాని తర్వాత అనిల్ రావిపూడి అయినా, ఇంకెవరు?
హ్మ్. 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 హ్మ్.
మా బోయపాటి తెలిసిన విషయం మా బోయపాటి గురించి.
అవును సార్. అవును సార్.
ఖచ్చితంగా ఇద్దరు హీరోలు ఉండాలి. వాళ్ళిద్దరికి ఇద్దరు హీరోయిన్లు ఉండాలి. అది అది మనం గెస్ చేయలేమనమాట.
అట్లా సెంటిమెంట్ లాగా పోతుందా సార్ అది?
అది వాళ్ళు ఇక నాకు ఈ ఇద్దరు హీరోయిన్లు ఉండాలి. Balayya గాని రాసి పెట్టుందేమో అది కంటిన్యూ అవ్వుకుంటూ వస్తుంది. దాంట్లో తప్పేముంది?
ఆ!
అదనమాట.
మీ సినిమాలో పాటలు కూడా బాగా క్యాచీగా ఉంటాయి సార్. మీ ఫేవరెట్ పాట ఏంటి సార్?
100%. అప్పట్లో 'లక్ష పాప లక్ష పాప' చాలా ఉన్నాయి.
ఓహోహో! ఓకే.
ఇప్పుడు అంటే అవి గుర్తు అయితే నేను పాడిన నీకంటి చూపుల్లోన నా ప్రాణం చేరిందే ఏమాయో చేసావే ఇది ఇది చాలా మంది ఫ్యాన్స్ కూడా అయ్యారు ఈ పాటతో.
ఇది ఫేవరెట్ సార్. నా ఫేవరెట్. ఆ పాట కన్నా మీరు పాడినాక ఇంకా ఫేవరెట్ అయిపోయింది సార్ అది.
ఆ! మరి అది అలా ఉండాలి Balayya.
<laughs>
మరి Balayya అంటే అలా ఉండాలి. ఎనర్జీ ఉండాలి.
ఆ!
స్టేజ్ పైన పోయి దాని తర్వాత ఏదో మాట్లాడామా అలా ఉండకూడదు.
ఆ!
Balayya మార్క్ అంటే ఏంటో అది అక్కడ చూపించాలి. ఆ!
ఇంకా సార్ మన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఎవరెవరితోని తీయబోతున్నారు? ఏంటిది మరి?
ఆ!
మన అభిమానులకు.
అవన్నీ నీకు చెప్తే అది సస్పెన్స్ ఎలా అవుతుంది?
అంటే అభిమానులకు కొంచెం కొంచెం లీక్ ఇయ్యండి సార్.
సస్పెన్స్ ఉండాలి. ఇప్పుడు ఇది 'అఖండ 2' ఉందిగా.
కొంచెం కొంచెం. హ్మ్.
అది అయిపోయిన తర్వాత చూద్దాం.
హ్మ్.
ఇంకా వస్తుంటాయి.
అంటే లైన్‌లో ప్రాజెక్ట్స్ ఉన్నాయా సార్?
మీరు ముందు ముందు 100% ఉన్నాయి.
ఆహా!
బొచ్చెడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మన చేతిలో ప్రాజెక్ట్స్.
ఓకే. ఓహ్!
ఎందుకంటే ఇప్పుడు మనం సినిమా తీస్తే 100 కోట్లు వస్తున్నప్పుడు ప్రొడ్యూసర్ అయినా, డైరెక్టర్ అయినా మన దగ్గరికి రావాల్సిందే.
అవును. అవునవును.
చేతిలో మాత్రం సినిమాలున్నాయి. కాకపోతే ఈ 'అఖండ 2'ను చూసి ఎంజాయ్ చేయండి.
Okay sir.
Okay.
Anyway sir, congratulations for Akhanda 2.
హ్మ్. Thank you. Thank you. నాకు కూడా కేక్ కటింగ్ ఉంది ఇంటి దగ్గర.
ఆ!
Thank you అమ్మ.
Okay sir.
Thank you so much.
Okay.
నువ్వు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ దేవుడిని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you. Thank you.
ఎంత Balayya గారి ఎనర్జీ చూసారు కదా! అప్పుడు ఇప్పుడు ఒకేలాగున్నారు. అఖండ 2 సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్‌లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.